జగన్ విధ్వంస పాలనతో దగాపడి రివర్స్ గేర్లో వెనక్కి వెళ్లిన ఏపీని తిరిగి గాడిలో పెట్టడమే తన ఏకైక ఎజెండా అని తెలుగుదేశం అధినేత చంద్రబాబు చెప్పారు. నాయుడుపేట సభ తర్వాత శ్రీకాళహస్తిలో నిర్వహించిన సభలో చంద్రబాబు పాల్గొన్నారు. కూటమిని విచ్ఛిన్నం చేసేందుకు జగన్ అనేక కుటిల యత్నాలు పన్నుతున్నారన్న బాబు వాటిని ప్రజలు సైతం చీకొట్టాలని పిలుపునిచ్చారు.
నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎర్ర చందనం పైన ఉక్కు పాదం మోపాం. ఈ రోజు నాకే అర్థం కావడంలా, ఎర్ర చందనం స్మగ్లింగ్ చేసేవాడిని చిత్తూరు ఎమ్మెల్యేగా పెట్టారు. అంటే ఈ రాష్ట్రాన్ని ఒక స్మగ్లర్స్ డెన్ గా తయారు చేయడానికి, వెంకటేశ్వర స్వామి టెంపుల్ ను కూడా అపవిత్రం చేయడానికి ముందుకు పోయే పరిస్థితికి వచ్చారు. నిన్న మొన్న మాట్లాడుతున్నా నన్ను గురించి నువ్వేం చేశావని నేను అదే చెప్పా, జగన్మోహన్ రెడ్డి నువ్వు గోళీలు ఆడుకునేటప్పుడు లేకుంటే నువ్వు పుట్టక మునిపే నేను సీఎం అయ్యా, మీ నాన్న కంటే ముందు నేను సీఎం అయ్యా. మన మార్కు చూస్తే జాబు రావాలంటే జాబు రావాలంటే జాబు రావాలంటే అది నా మార్కు. నేను వస్తే పెట్టుబడులు పరిగెత్తా వస్తాయి, నువ్వు వస్తే పారిపోతారు. కియా మోటార్ తెచ్చా, అనేక పరిశ్రమలు తీసుకొచ్చా. నువ్వు వస్తానే అమర్ రాజా పారిపోయింది, జాకీ పారిపోయింది, ఇంకో పక్క ఇక్కడ రిలయన్స్ పోయింది. అది నీ మార్కు. పెట్టుబడులు తెచ్చి ఐదు లక్షల ఉద్యోగాలు ఇవ్వడం మన మార్కు. మెగా డిఎస్సి చెప్పాడా లేదా మీకు? ఇచ్చాడా మెగా డిఎస్సి? జాబ్ క్యాలెండర్ అన్నాడా లేదా? ఇచ్చాడా జాబ్ క్యాలెండర్? నేను సవాలు విసురుతున్నా, పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఎనిమిది సార్లు డిఎస్సి పెట్టిన ఘనత తెలుగుదేశం పార్టీది, మూడు సార్లు డిఎస్సి పెట్టిన ఘనత ఎన్టీ రామారావు గారిది, రెండు కలిసి పదకొండు సార్లు పెట్టాం. నీ బ్రాండ్ చూస్తే ఐదేళ్లు చరిత్రహీనుడిగా మిగిలిపోతావు. ఒక్క డిఎస్సి పెట్టలేకపోయావు. మళ్ళీ హామీ ఇస్తున్నా, ముఖ్యమంత్రి అయిన వెంటనే మొదటి సంతకం మెగా డిఎస్సి పైన పెడతా. దళితుల్ని డోర్ డెలివరీ ఇవ్వడం నీ మార్కు, దళితులకు రక్షణ ఇవ్వడం, సబ్ ప్లాన్ పెట్టడం, ఇరవై రెండు స్కీములు అమలు చేయడం మా మార్క్ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఈ రోజు నువ్వు దళితులందరినీ మార్చావు, మినిస్టర్లు మార్చావు, ఎమ్మెల్యేలు మార్చావు, ఎంపీలు మార్చావు, కానీ నీ మనుషులు మార్చలేదే. పెద్దిరెడ్డిని మార్చలేదే, రాజేందర్ రెడ్డి బుగ్గన మార్చలేదే, డబుల్ ప్రమోషన్ ఇచ్చావే. భాస్కర్ రెడ్డికి కొడుకు ఎమ్మెల్యే, చెవిరెడ్డికి డబుల్ ప్రమోషన్ ఇస్తావు. బిల్ గేట్స్ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కలిశారు, చూశారు కదా పేపర్లో. వాళ్ళిద్దరే చర్చల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా వచ్చింది. అయితే డీప్ ఫేక్ టెక్నాలజీలో వస్తాయన్నాడు. అంటే డీప్ ఫేక్. జగన్మోహన్ రెడ్డి లాంటి వాడు ఫేక్ ఫెలోస్ ఉంటారు. ఇప్పుడు నేను టెక్నాలజీ మీ మంచి కోసం ఉపయోగించాలనుకుంటున్నా. ఆ టెక్నాలజీని స్వార్థం కోసం ఉపయోగించి ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్లు భ్రమ కల్పిస్తూ మీ అందరికీ మెసేజ్లు పంపిస్తాడు, సోషల్ మీడియాలో పెట్టేస్తాడు. మీరంతా అది నిజం నమ్మేసి, మొన్న చూశారు మీరు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగించి నేనేదో కేంద్రాన్ని అన్నానంట. ఈ అలయన్స్ పర్మనెంట్ కాదు, వాళ్ళు పోలవరం కట్టరు, అమరావతి లేదు, ఎన్నికలు అవుతాను విభేదిస్తా నా సంతకం పెట్టేసి ఈ ఫోర్ ట్వంటీ గాళ్ళు మొత్తం మీడియాలో పెట్టేసే పరిస్థితికి వచ్చారు. మొన్న బీజేపీ పార్టీ అధ్యక్షురాలు ఆ పార్టీకి రాజీనామా చేసిందని ఒక స్టేట్మెంట్ పెట్టేసే పరిస్థితికి వచ్చారు ఫేక్ వాళ్ళు వీళ్ళు. అంటే రాజకీయాలు ఎట్లా మారిపోతున్నాయో, ఫేక్ ఫెలోస్ వచ్చి న్యూస్ కూడా ఎట్లా మార్చేస్తున్నారో కొన్ని ఉదాహరణలు మాత్రం. అందుకే నేను మీ అందరినీ కోరుతున్నా, అన్ని రాష్ట్రాలు కూడా జెట్ స్పీడ్ తో దూసుకుపోతా ఉంటే మన రాష్ట్రం రివర్స్ టెండరింగ్ మారిగా రివర్స్ గేర్ లో వెనక్కి వెళ్లిపోతా ఉంది. అందుకే మీకోసం నిలబెడతా, అనుభవం ఉంది, బాధ్యత ఉంది. నలభై ఐదేళ్లు నన్ను ఆదరించారు, గౌరవించారు. మీ రుణం తీర్చుకుని గాడి తప్పిన పరిపాలన ఘాట్లో పెట్టడం నా బాధ్యత. నేనే ఈ రాష్ట్రానికి ఒక డ్రైవర్ గా ఉంటా, స్టీరింగ్ నా చేతల్లో తీసుకుంటా. మీ జీవితాల్లో వెలుగు రావడానికి, ఈ రాష్ట్రం అభివృద్ధిలో పరిగెత్తడానికి పరిగెత్తించడానికి ఎంత స్పీడ్ అవసరమో, ఎంత సేఫ్టీ అవసరమో డ్రైవ్ చేసే అనుభవం నాకుంది తమ్ముళ్ళు అని మిమ్మల్ని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఒక డ్రైవర్ కంటే ఇంకా ఎఫెక్టివ్ గా పనిచేస్తా, సేఫ్ డ్రైవింగ్ ఉంటుంది, నా చేతల్లో ఎవ్వరికి డేంజరే ఉండదు, నో యాక్సిడెంట్.